నా పేరు sushil kumar, పర్వతగిరి మండలంలో ఉపాధి హామీ పథకం అదనపు కార్యక్రమ అధికారిగా పనిచేస్తున్నాను. అయితే ఇప్పుడు ఉపాధి హామీ పథకంలో యాక్టివ్ వేసీకర్స్ అంటే గతంలో మూడు సంవత్సరాల నుంచి మనకు అంటే ఉపాధి హామీ పథకంలో పనిచేసిన కూలీలందరూ కూడా ఈ kyc జాబ్ కార్డ్ అప్డేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు గ్రామ పంచాయతీలో field assistants అలాగే పంచాయతీ కార్యదర్శుల ద్వారా ఈ kyc జాబ్ కార్డ్ అప్డేషన్ అనేది చేయడం జరుగుతున్నది. పర్వతగిరి మండలంలో ఇప్పటి వరకు ఎనభై శాతానికి ఎనభై శాతము ఈ kyc పూర్తి చేయడం జరిగింది. అలాగే మిగిలిన ఇరవై శాతం కూడా మనకు ఈ రెండు మూడు రోజులలో మనం పూర్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అయిన ఉపాధి హామీ కూలీలు అందరూ కూడా ఈ kyc అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చేసుకోకపోతే మనకు పనికి ఉపాధి హామీ పథకం పనికి వచ్చినప్పుడు మాత్రం ఆ గ్రూప్ సభ్యులందరూ ఏ ఒక్కరు చేసుకోకపోయినా ఈ kyc ఆ గ్రూప్ సభ్యులందరికీ హాజరు అనేది తీసుకోబడదు. సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా అందరూ కూడా ఇది చేసుకోవాల్సి ఉంటుంది.
దీనికి last date అనేది ఉందా?
ఈ నవ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ లోపు అంటే ఆఖరి తేదీ. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో అంటే సాఫ్ట్వేర్ సమస్యలు రా వస్తున్నాయి కాబట్టి మనం ఎంత తొందరగా మనము ఈ kyc పూర్తి చేసుకుంటే అంత త్వరగా మనకు ఎలా అంటే ఇబ్బందులు అయితే ఏం లేకుండా ఉంటాయి. నవంబర్ ఫస్ట్ నుండి మాత్రం ఈ kyc పూర్తి చేసుకున్న వాళ్ళకు మాత్రమే అటెండెన్స్ అనేది తీసుకుంటారు.